హాయ్ హలో అండి, welcome back to my channel. నేను మీ Swathi Godavari Ammayi. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము అండ్ హోప్ మీరు అందరూ కూడా బాగున్నారు, సేఫ్గా ఉన్నారు అనుకుంటున్నాను. ఈ రోజు అయితే మాకు ఇక్కడ May Day హాలిడే అనమాట. మొత్తం అంతా కూడా షాప్స్ అవి ఏమి ఉండవు. సో మేము ఫ్రెండ్స్ ఇంటికైతే లంచ్కి వెళ్తున్నాము. వాళ్ళు హ్యాపీగా ఎంజాయ్ చేద్దాం అన్నారని చెప్పేసి మేము ఇంకా అక్కడికైతే వెళ్తున్నాము. సో అక్కడికి వెళ్తాం, ఓకేనా? మేమైతే ఇప్పుడే కిందకు వచ్చాము. ఎండ మాకు 26 డిగ్రీస్ ఉంది. ఇక్కడ 26 డిగ్రీస్ అంటే ఎక్కువే కదా. సడన్గా చల్లదనంలోంచి ఎండకు రావడం అంటే కొంచెం, కానీ చాలా బాగుంది. హ్యాపీగా తిరగచ్చు బయట. ఇంకా చూడండి, మీరు కూడా చూపిస్తాను. అది కూడా చూసారా ఎంత బాగుందో. కానీ ఎంత ఎండ ఉన్నా సరే నీడగా ఉన్న చోట అయితే చాలా చల్లగా ఉంటుంది. ఎండలో మాత్రం మాడుద్ది, కానీ కొంచెం చల్లగా ఉన్న చోట అయితే మళ్ళీ చలేస్తుంది. ఇక్కడ అంతలా ఉంటుంది అనమాట వింతగాన. నైట్ ఇంకా 10:30 10 అయినా సరే చీకటి పడదు. శ్యామ్ ఎక్కడికి వెళ్తున్నావు చెప్పు. Swathi చెప్పు ఎక్కడికి వెళ్తున్నాము? అన్వి వాళ్ళకి వెళ్తున్నాం అని చెప్పు. ఎక్కడికి? అన్వి, అన్వి అను, అన్వి. అది ఆని అంట, ఆని ముద్దు పేరు, దాని పేరు అని అంట. ఎంత బాగుందో. ఎప్పుడు చలి చలి చలి. ఈసారి చక్కగా ఒక 5 మంత్స్ అలా ఉంటుంది ఇంకా ఎండ అయితేని. జనాలు ఇంకా ఫుల్గా ఎంజాయ్ చేస్తారనమాట. ఫ్రీగా ఫ్రీ బర్డ్స్లో తిరుగుతారు. ఆ చలి ఉంటే ఇంకా జాకెట్లు వేసుకొని తిరగడమే సరిపోద్ది. చెట్లన్నీ కూడా పచ్చ పచ్చగా ఉంటాయి అన్నమాట. ఇప్పుడే అన్నీ కూడా మొత్తం చలికాలంలో ఎండిపోతాయి బోడిగాన. ఇప్పుడైతే ఇంకా అన్ని చిగురు వచ్చేస్తాయి చెట్లన్నీ, ఎంత బాగుంటాయో. ఈ బిల్డింగ్ చూసారా బాగుంది ఎలా ఉందో. అదైతే వన్ షేప్, ఆ పక్కన వైట్ బిల్డింగ్ ఉంది కదా, అది వన్ షేప్లో ఉంది. పదండి. ఏం చూస్తున్నారు? లెక్క పెడుతున్నారా ఏంటి? కష్టం వద్దు, ఆ ఎండకి తలనొప్పి వస్తుంది పైకి చూసి. ఆ బిల్డింగ్ అయితే మోడల్ భలే ఉంది కదా. పీడబ్ల్యూసి బిల్డింగ్ అది కంపెనీయా? వాటరా? Water company, okay. నేను ఎప్పుడు సమ్మర్ వచ్చింది అంటే ఇంక ఇక్కడ వైలెట్ కలర్ ఫ్లవర్స్ వస్తాయి. ఎప్పుడు పూజకి కావాలంటే ఇక్కడే కోసుకొని వెళ్తాను. ఈ సంవత్సరం అయితే ఇంకా రాలేదు, వస్తాయి. ఇప్పుడైతే ఒక్క పువ్వు కూడా లేదు చూపిద్దామంటే, తర్వాత వస్తాయి.
సో మేమైతే ఇప్పుడు బస్సు ఎక్కడానికి వెళ్తున్నాము. వాళ్ళ ఇంటికి వెళ్ళాలి అంటే బస్సు ఎక్కే వెళ్ళాలి. వాళ్ళ ఇంటికి ముందు దిగాలి అంటే ఒక జర్నీ అయితే ఒక హాఫ్ అన్ అవర్ అలా పడుతుంది, 25 మినిట్స్ అలా పడుతుంది. సో ఇప్పుడు మేము బస్సు ఎక్కడానికి అయితే అక్కడ స్టాప్స్ ఉంటాయి, అక్కడికి వెళ్ళాలి. చూపిస్తాను. కొంచెం వీధుల్లో అదే వదులుతాం కానీ ఇలా హైవే రోడ్ మీద వదలడం కష్టం. పట్టుకోండి, మళ్ళీ అటు ఇటు వెళ్ళిపోతాడు. అబ్బో పట్టుకున్నాడు, గ్రేట్. చిన్నోడు చెప్పులు వేసుకున్నావమ్మా? షూ నుంచి చెప్పులకు వచ్చాం. ఆ స్ట్రైట్గా ఒక బిల్డింగ్ కనిపిస్తుంది చూసారా? ఇండియన్ ఫ్లాగ్ లా చూపిస్తాను ఆగండి. ఇండియన్ ఫ్లాగ్స్ కనిపిస్తుంది చూసారా? అక్కడ మేము ఎప్పుడు కూడా ఫ్లాగ్ హోస్టింగ్కి వెళ్దాం అనమాట. ఫ్లాగ్ హోస్టింగ్స్ అన్నీ ఇక్కడే జరుగుతాయి. ఆగస్ట్ 15కి ఏంటి, రిపబ్లిక్ డేకి ఏంటి, అన్నీ కూడా అక్కడే జరుగుతాయి. అదిగో చూసారా మా వాడు వెళ్ళిపోతున్నాడు. యాక్చువల్గా ఇండియాలోనే మేము అసలు వెళ్ళము ఫ్లాగ్ హోస్టింగ్లకి అవిని, ఇక్కడ మాత్రం వెళ్తాం మేము. కనిపించింది చూసారు ఇప్పుడు క్లారిటీగా, అక్కడ చిన్న బిల్డింగ్. సో ఇలా ఉందన్నమాట ఎండ అయితే. ఇక్కడ మనం రోడ్ క్రాస్ చేయాలంటే ఇంకా గ్రీన్ సిగ్నల్ రావాలి, అప్పుడు వెళ్ళాలి. చూసారా ఎలా వెళ్ళిపోతున్నారు ఆ స్కూటర్ల మీద ఇద్దరిద్దరు, ఫాస్ట్గా వెళ్ళిపోతాయి అవి
కాదమ్మా, ఏదో రోడ్డు క్లోజ్ చేసినట్టున్నారు.
కదా. అందుకే ఈ సిగ్నల్ కూడా పనిచేయట్లేదు, రోడ్ క్లోజ్ చేసినట్టున్నారు, అందుకే రెడ్ కలర్ కూడా కనిపించలేదు అక్కడ. యాక్చువల్గా మేము బస్సు ఎక్కాలి, బస్సు అక్కడ క్లోజ్ చేస్తారు. ఎందుకంటే ఈరోజు May Day కదా, ఏమైనా స్పెషల్ డే అది కొంచెం స్పెషల్గా ఏమైనా చేస్తున్నారో ఏంటో తెలియదు కానీ క్లోజ్ చేస్తారు అక్కడ షాపులు అన్నీ కూడా. సో ఇప్పుడు వేరే చోటకి అయితే వెళ్తున్నాం మేము. వేరే చోటకి వెళ్ళి ఎక్కాలి బస్సు. చూస్తున్నారు మా హస్బెండ్ ఇప్పుడు. ఇప్పుడు నాకు తెలిసి ట్రామ్ ఎక్కాలో ట్రైన్ ఎక్కాలో చూసుకోవాలి మేము. సైకిల్ రేసింగ్ ఉందంట, సైక్లింగ్ రేసు. సో అందుకని చెప్పి క్లోజ్ చేస్తారు అక్కడ. ఇలాంటివి పెడతా ఉంటారనమాట స్పెషల్ రేస్కి ఇక్కడ, బైక్ రేసింగ్లని లేదంటే సైకిల్వి అలాంటివి పెడతా ఉంటారు. రన్నింగ్వి, రన్నింగ్ రేస్ ఇలాంటివి స్పెషల్గా పెడుతూ ఉంటారనమాట స్పెషల్ డేస్కి. అందుకని క్లోజ్ చేశారు అక్కడ. ఇప్పుడైతే మేము వేరే చోటకి వెళ్తున్నాం, వేరే స్టాప్కి. చూడాలి అక్కడ కూడా ఉంటాయో లేదో. ఇక్కడ సైకిళ్ళు, స్కూటర్లు బాగా, స్కూటర్లు అంటే ఆ మామూలు స్కూటర్లు అనుకోకండి, చూపించాను కదా ఇప్పుడు ఇందాక అది. సైకిల్ బాగా తొక్కుతారు ఇక్కడే, ఫుల్ ఎక్సర్సైజ్ బాడీకి. Swathi Swathi tram వెళ్ళిపోతుంది.
సమ్మర్ డ్రెస్సులు ఇంకా అందరూ మార్చేశారు. పద, గ్రీన్ సిగ్నల్ ఉంది శ్యామ్. నా నా నడు శ్యామ్ నడు, టైం అవుతుంది, ట్రైన్ ఎక్కాలి ఇప్పుడు. పద. ఓకే, అదే బస్సు అయితే కొంచెం ఈజీగా వెళ్ళిపోదాం, ఇదే కష్టం ఇక్కడ. స్లోగా. స్కూటర్స్ అంటే ఇవే అన్నమాట, ఎక్కువగా ఇవి వేసుకుని వెళ్ళిపోతారు అందరూ. ఇక్కడ లోకల్ వేసేసుకోవచ్చు అనమాట ఇంకా అక్కడ కదా. మేమైతే ఇప్పుడు రైల్వే స్టేషన్కి వచ్చాము. ఎస్కలేటర్ పనిచేస్తుందిగా. సో మేము ఎక్కాల్సిన ట్రైన్ అయితే రెడీగా ఉంది. క్లోజ్ చేస్తారు డోర్లు, పదండి ఫాస్ట్గా ఫాస్ట్గా ఫాస్ట్గా. అమ్మయ్యా, పైకి కూర్చుందాం కదా. ఇక్కడ కూర్చోండి ఇక్కడ. ఓకే, సార్కి మళ్ళీ సీటే కావాలి, సీట్లోనే కూర్చుంటారు. Good boy. మొత్తానికి ట్రైన్ ఎక్కాల్సి వచ్చిందా? <laughs> బస్ అనుకున్నాం కానీ ట్రైన్ దిగేసాం కదా, బస్ స్టాప్కి వచ్చాం ఇప్పుడే. చల్లగా గాలేస్తుంది. మాకు ఎండ ఉన్నా సరే అంత ఎండ అయితే ఉండదన్నమాట, గాలుపులు అలాగా చాలా బాగుంటుంది. శ్యామ్ టికెట్స్ కనిపిస్తున్నాయి కదా, మేమైతే ఆల్రెడీ తీసేసుకున్నాము.
టికెట్ కాదు, టికెట్
ఆ?
టికెట్స్ కాదు, టికెట్ మెషిన్ అది.
అదే టికెట్ మెషిన్. అక్కడ తీసుకుంటే మనకి బస్కి ఏంటి ట్రైన్ ఏంటి ఏదైనా ఎక్కేయచ్చు అనమాట.
వచ్చింది బస్సు. ఏ నాన్న బస్సు వచ్చింది.
మొత్తం జర్నీ అంతా తిరిగేయచ్చు. 49 euro ticket. So ఇప్పుడైతే మా బస్సు వస్తుంది, బస్సు ఎక్కేస్తాము. చూపిస్తాను ఆగండి. అదిగోండి M55 55 M55 వచ్చేసింది.
ఎంతసేపు ఇప్పుడు ఈ బస్సులో? మళ్ళీ బస్సు ఎక్కాం. చిన్ను అలా పెట్టేనా అక్కడ పెట్టేయమ్మా, అవన్నీ ముట్టుకోకూడదు. చిన్నోడు చిన్ను
Wisst ihr dann auch den Weg? Ja. Man kann es auch auf den Fenster legen.
Church కనిపించట్లేదు సరిగ్గా. గ్రీనరీ చూసారా ఎంత బాగుందో. అదంతా పార్క్ చాలా బాగుంది. అది ఎంత బాగుంటాయో. ఇంకా ఇక్కడ నుంచి ఒక చర్చ్ చూపిస్తాను చూడండి ఎంత బాగుందో. అదిగో చెట్లు అడ్డొచ్చేసినాయి, దగ్గర నుంచే బాగుంటుంది. చెట్లు అడ్డొచ్చేసినాయి. బిల్డింగ్లు మాత్రం భలే ఉంటాయిలే నీట్గా. చిన్న ఇదంతా కూడా కొంచెం విలేజ్ ఏరియాలా ఉంది. మేమైతే ఇప్పుడే బస్ దిగేసాము. వాళ్ళ ఇంటికి దగ్గరలో ఉన్నాము. వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము ఇప్పుడు. ట్రైన్ కాబట్టి ఇలా అంతా తిరగాల్సి వచ్చింది. బస్ అయితే ఒక అరగంటలో వచ్చేస్తాం అనమాట, 25 మినిట్స్ అలాగా. వాళ్ళ ఇంటి కింద పిల్లలు ఆడుకోవడానికి యాక్చువల్గా ఇక్కడే డే కేర్ అనమాట, వీళ్ళ ఆపోజిట్లో, ఇంటికి ఆపోజిట్లో. అందుకే ఇవన్నీ ఉన్నాయి మొత్తం. చిన్ను తర్వాత ఆడుకుందాం దా, ఈవినింగ్ ఆడుకుందాం దా, వచ్చే దా పైకి వెళ్దాం. ఇక్కడ వాళ్ళ పేర్లు ఉంటాయి, మనమే ప్రెస్ చేసి లాక్ తీస్తారనమాట. బయట నుంచి అయితే డోర్ రాదు. ఇప్పుడు లిఫ్ట్ ఎక్కాలి. వీళ్ళది ఎన్నో ఫ్లోర్? సెకండ్ ఫ్లోరా? Second floor. ఈ టైము స్టెప్స్ ఉన్నాయి. లిఫ్ట్
Two no. Sham. 1, 2, 3. No, no, no. Press only 2. Yes.
మేమైతే ఇప్పుడే కదా ఇంటికి వచ్చాము. ఇంకా శ్యామ్ అండ్ అన్వి అయితే ఇంకా మా వాడికి టాయ్స్ ఉంటే చాలు బొమ్మలతో ఆడుకుంటూ ఉంటాడు. ఇంకా కాసేపట్లో ఇద్దరు బాగా కలిసి ఆడుకుంటారు. స్టార్టింగ్ అయితే అంతగా ఏమీ కలవరు, కానీ తర్వాత తర్వాత ఆడుకుంటారు.
ఇల్లు మనం పెట్టుకుంటాం.
మూవీ ఓకే.
ఏమైంది? ఆడుకో వెళ్ళు. అతి అతి కారు.
ఏం కాదు, వేరే కొత్త చూడొచ్చు. ఏమున్నాయి?
ఈ అన్వి శ్యామ్ ఇద్దరు బాగానే ఆడుకుంటారు. ఫస్ట్ అయితే కొంచెం క్లోజ్ అవ్వరు, కానీ తర్వాత తర్వాత అలా మెల్లమెల్లగా ఇద్దరు కలిసి అయితే ఆడుకుంటారు. వీడికి బొమ్మలు ఉంటే చాలు. యాక్చువల్గా పిల్లలకి ఏంటంటే మన ఇంట్లో ఉన్న బొమ్మలు అయితే నచ్చవు, ఇంకా అవి బోర్ కొట్టేస్తాయి కదా. వేరే వాళ్ళ ఇంటికి వెళ్తే బొమ్మలతో చక్కగా ఆడుకుంటాడు. కొత్త కొత్తగా ఉండాలి వాడికి, డిఫరెంట్గాన, బోర్ కొట్టేయకూడదు. మా ఇంట్లో బొమ్మలన్నీ బోర్ కొట్టేసినాయి. అలానే ఇంకా బయటకు వెళ్ళామంటే ఇంకా ప్రతి కారు కొనమంటాడు.
కూడా ఎప్పుడు అంటే వెళ్ళినా ఒక గంట ఉండి వచ్చేస్తారు.
ఎలా అసలు వచ్చేస్తా మ్యాక్సిమం.
ఇక్కడ వీళ్ళ ఇంటి దగ్గర లొకేషన్ అయితే చాలా బాగుంటుంది. వీళ్ళ వీధులు అయితేని చూపిస్తాను ఆగండి. చూసారు కదా, అక్కడే బస్ స్టాప్ ఇవన్నీ ఉంటాయి. ఏరియా అయితే చాలా బాగుంటుంది. ఎక్కువగా పార్క్స్ అవి ఉంటాయి, అవి కూడా చూపిస్తాను నేను. వీడియోనైతే మొత్తం అంతా చూడండి. హౌసెస్ బాగుంటాయి మెయిన్, పీస్ఫుల్గా మొత్తం. ఇదేంటంటే కొంచెం సిటీకి దూరంగా ఉంటుంది, కానీ చాలా బాగుంటుంది. అదిగో మొత్తం హౌసెస్ ఏంటి అన్నీ కూడా చాలా నీట్గా ఉంటాయి. ఇండివిజువల్ హౌసెస్ ఎక్కువగా ఉంటాయి ఇక్కడ. చూసారా పెంకుటిల్లు ఎలా ఉంటాయి మనకు అలాగే ఉంటాయి పైన పెంకులు మొత్తం. ఏ దేనికి కూడా పైన మెట్లు ఎక్కేలాగా బిల్డింగ్స్లా ఉండవు మనకులా. ఇదిగో చూసారా, చాలా బాగుంటుంది. మేమైతే లంచ్ కూడా చేసేసాము. లంచ్ అయిపోయింది. ఇంకా నేను వీడియో అయితే తీయలేదు, అంటే ఇంకా పిల్లలతో కూడా అవ్వలేదన్నమాట, వాళ్ళు మేము కలిపి తిందామని. సో లంచ్ అది చేస్తాము. ఇప్పుడు మళ్ళీ కాసేపు అలా కూర్చొని కబుర్లు చెప్పుకొని బయటకైతే వెళ్తాము.
అంటే అంటే మన చుట్టుపక్కల వాళ్ళు ఏమనుకుంటారని చెప్పి చేయడమే తప్ప
ఓకే.
అందరూ ఏంటి మానేసినట్టు ఉండదు.
ఆయిల్ రాస్తున్నావు కదా జుట్టుకి,
చిరాకు అసలు నాకేం చిరాకు వస్తుంది కొన్నిసార్లు.
పెరిగింది కొంచెం ఒత్తుగా.
ఉంది కాబట్టి పడుకుంటాం అంతే.
అదే
బెడ్ ఏంటి
అంత లేదు, నీకు పడుకోవడానికే పెట్టు.
శ్యామ్
కోర్స్ కాదు,
కూర్చుంటావేమో.
నేను కూర్చో, మరి కూర్చోట్లేదు అంటే హాల్లో ఉంది నేను పడుకోవాలంటే ఇక్కడైనా పడుకుంటా, కిందైనా పడుకుంటా.
ఇప్పుడు కాదు, ఎవరు లేరు.
ఇది బ్లాంకెటే కాదు.
వీళ్ళిద్దరు బ్రదర్ అండ్ సిస్టర్స్లా ఉంటారంట,
అవును, ఎవరన్నారు?
మా అమ్మ అంటుంది.
ఈ సాంగ్ చాలా బాగుంది. అంటే ఈ సాంగ్ యాక్చువల్గా
వీళ్ళ ఇంట్లో ఇంకా స్కూటర్ అయితే ఉంది. యాక్చువల్గా మేము శ్యామ్కి తీసుకున్నాం, కానీ అది చాలా పెద్దది అయిపోయింది, చూసుకోలేదు అప్పుడు తీసుకున్నప్పుడు. 1 year extra age వాళ్ళది తీసేసుకున్నాము. ఇంకా మళ్ళీ రిటర్న్ అయితే ఇచ్చేసాము మేము, బ్యాక్ ఇచ్చేసాము. ఇంకా మళ్ళీ తీసుకోలేదు, తీసుకోవాలి. యాక్చువల్గా ఈవిడికైతే ఇంకా అలవాటు లేదనమాట, వేరే పిల్లల్ని చూస్తూ వస్తుంది. అలా అలా కాలుతో అయితే ఎలా అనుకుంటూ వెళ్ళాలి, బాగుంటుంది ఫీల్ అయితేనే. ఇంకా మేము కూడా తీసుకుందాం అనుకుంటున్నాం, కానీ మధ్యలో మళ్ళీ అటు ఇటు అంటే సమ్మర్ వచ్చింది, ఈ సమ్మర్లోనే ఇంక మళ్ళీ తర్వాత మళ్ళీ వింటర్ వచ్చింది అంటే పెద్దగా ఏమీ దీన్ని యూజ్ చేయరు అని చెప్తున్నాడు శ్రీని కూడా. కాకపోతే ఇదైతే ఇక్కడ అలవాటు అవ్వాలి, పెద్దవాళ్ళు కూడా ఇక్కడ ఈ స్కూటర్సే కదా ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటారు. ఎక్కువగా నడవడం ఈ స్కూటర్లో, సైకిల్లో ఎక్కువ ఇక్కడ యూజ్ చేసేవి అయితేనే. బుడ్డి బుడ్డి కూడా ఉంటాయి, ఇది ఇంకా పెద్దది కానీ చిన్న చిన్న క్యూట్గా కూడా ఉంటాయి. 1 year పిల్లలు కూడా దీన్ని తోసుకుంటూ వెళ్ళిపోతారు. ఇంకా పెద్దవాళ్ళు ఏం దగ్గరే ఉండరు తెలుసా ఇక్కడైతేనే, వాళ్ళే అలా అనుకుంటూ తోసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు పిల్లలు ఇక్కడ, చిన్న చిన్న పిల్లలు అయితే. పెద్దవాళ్ళు ఏమీ దగ్గర ఉండరు. రోడ్లు క్రాస్ చేసినప్పుడు ఏంటి అసలు భలే వెళ్ళిపోతూ ఉంటారు, చిన్న చిన్న సైకిళ్ళు కూడా తొక్కేసుకుంటూ. అంటే ఇంకా అలవాటుని బట్టి మనం అలవాటు చేస్తే ఏది అలవాటు అయితే అదే కదా అలవాటు అవుతుంది పిల్లలకి. ఇక్కడ మా వాడైతే కొంచెం భయపడుతున్నాడు, అంటే అలవాటు లేదు కదా, ఫస్ట్ టైం కదా. ట్రై చేస్తున్నాడు, కాలు రెండు కాళ్ళు పెట్టేస్తున్నాడు. ఒక కాలు ఒక పాదమే పెట్టాలి, ఇంకొక కాలు అయితే కింద ఉండాలన్నమాట. వాడికి అలవాటు లేదు. మళ్ళీ ఇంకోటి అయితే తెచ్చాను నేను, సైకిల్ తీసుకొచ్చాను. దీన్ని ఎలా తొక్కుతాడో చూడాలి. దీన్ని కూడా కాళ్ళు అయితే అందట్లేదు. అంటే మరి ఆ అమ్మాయి ఏమో 10 months పెద్దది, ఆ అమ్మాయికే కొంచెం అటు ఇటుగా అయిందంట, తర్వాత అలవాటు అయింది. వీడికైతే అసలు కాళ్ళు అందలేదు అక్కడ, అంటే దాని సైకిల్ పెద్దది కాబట్టి ట్రై చేస్తున్నాను అనమాట. ఇదేమో కొంచెం పెద్దది ఇచ్చేసాడు, సీట్ చిన్నదని వెనకాల బ్యాక్ కొంచెం పెద్దది ఇచ్చేసాడు స్ట్రోలర్ లాగా. అదే చెప్తున్నాను నేను అక్కడ.
మనం ఏం ట్రై చేయలేదు కూడా సార్.
ట్రై చేస్తున్నాడు చూడు,
ఫ్రంట్కి బ్యాక్కి.
ఆ,
తొక్కు
వాడికి అందట్లే పాపం.
కాల్ అందాలి.
ఆ, తొయ్యడానికి ట్రై చేస్తున్నాడు అట్లీస్ట్.
మేము యాక్చువల్గా సైకిల్ని చూసాం చాలా, అన్వీకి కరెక్ట్గా అందట్లేదు సైకిల్ కాల్ అసలు.
హ్మ్. హుహుహు.
చిన్నదైతే మరీ చిన్నది అయిపోయింది, కొంచెం పెద్దది తీసుకుంటే అస్సలు అందట్లేదు.
ఆ!
అసలు అన్వి ఏజ్కి కరెక్ట్గా లేదు.
ఓకే. హ్మ్.
అంటే అన్వి హైట్కి
అదే అన్వి హైట్కి.
ఓకే.
కొంచెం పొడుగు.
అవును, ఇక్కడికి యాక్షన్ ఎంత దూరం? దానికి
యాక్షనా ఇక్కడే
ఇక్కడే
ఇక్కడేనా? ఓకే.
కానీ రోజు ఉండదు,
ఈరోజు ఉండదు.
ఈరోజు ఉండదులే.
May Day 1 kilometre,
రావాలి
వాకబులా?
1 kilometre
Walking by.
తర్వాత
ఆగస్ట్లో కదా వెళ్ళేది.
అవును.
ఈ సమ్మర్లో చేయొచ్చు కావాలంటే, జూన్ జూలై.
ఓన్లీ సమ్మరే ఇక్కడ. మన వింటర్ ఎలాగో ఏం చేయలేము.
ఎలాగో వింటర్లో పెట్టుకోవడమే కదా.
తీసేయాలంటున్నాను.
లేకపోతే ఇండియా వెళ్ళినప్పుడు అక్కడ కొనుక్కొని.
ఇంకా లాస్ట్లో మేమైతే కార్డ్స్ ఆడుకుందాం అనుకుంటున్నాము. కార్డ్స్ అంటే ఇవి ఊనో కార్డ్స్ ఉంటాయి కదా, అవి ఎప్పుడైనా ఇంక ఇదే ఆడుకుంటూ ఉంటాం మేము. అంటే మరీ ఇంకా అదే టైంపాస్గా టీవీ చూడడం ఇవన్నీ, టీవీ ఇంకా నార్మల్ ఇంట్లోనే ఎవరికి వాళ్ళని చూసుకుంటాము. సో ఇంకా కార్డ్స్ అయితే టైంపాస్ బాగుంటుంది కదా అందరం కలిసి అని చెప్పేసి అదైతే ఎప్పుడూ ఆడుకుంటాం మేము. మా ఇంటికి వచ్చినా ఆడుకుంటాము, వాళ్ళ ఇంటికి వెళ్ళినా ఆడుకుంటూ ఉంటాము. ఆ పాప అయితే పడుకుని పోయింది వాళ్ళ అమ్మాయి, మా వాడైతే పడుకోలేదు. ఇంకా వేరే వాళ్ళ ఇంటికి వెళ్తే పిల్లలు పడుకోరు కదా జనరల్గా, ఎవరింట్లో వాళ్ళకి అలవాటు ఉంటుంది కదా. మా వాడైతే అసలు పడుకోడు, ఆహా అస్సలు ముదురు అనమాట. అది ఎవరి బెడ్రూమో ఏంటి అన్నీ తెలిసిపోద్ది వాడికి, ఇది మా ఇల్లు కాదు అని తెలిసిపోయి ఇంకా వాడైతే పడుకోలేదు. ఇంకా నేను కూడా వదిలేశాను, సరేలే ఇంకా నైట్ ఎర్లీగా పడుకుని పోతాడు అని చెప్పేసి ఇంకా నేను వదిలేశాను. మళ్ళీ బయటకు వెళ్తే పర్వాలేదు ఆడేసుకుంటూ ఉంటాడు. స్నో ఏది
ఇక్కడేనా అది? ఓకే. నో. వెళ్ళు
జారు శ్యామ్
లైట్.
వెళ్ళు
బాగుందిలే జారుడు వల్ల, సింపుల్గా
వెళ్ళు.
చిన్నపిల్లలు బాగుంది.
చిన్నపిల్లలకి బాగుంటుంది.
Shyam, no no, get up, get up.
వెళ్దామా? ఇది ఎప్పుడు చూసినా ఇలాంటి రివర్స్ సైడ్కి వెళ్దాం. మళ్ళీ మేము వీకెండ్ వచ్చిందంటే మళ్ళీ వేరే ప్లేస్కి వెళ్ళాల్సి వస్తుంది మనం.
ఇప్పుడు 2 years వచ్చాయి కదా, ఇప్పుడు ఫుల్ ఉంటుంది.
జారు శ్యామ్, నువ్వు జారితే అన్వి జారుతుంది,
కానీ అన్వీకి మేము ఎప్పుడు తీసుకెళ్లే వాళ్ళం కదా, 1.5 year నుంచి బాగా.
నువ్వు జారేవనుకో అది జారుద్ది. అమ్మా
జారమని చెప్పు స్లైడ్ శ్యామ్.
శ్యామ్ కూడా ఈ మధ్య అలాగే పిలుస్తున్నాడు, అమ్మ అమ్మ అలవాటు అయింది అమ్మ అనడం. ఎప్పుడో స్వాతి అంటున్నాడు కానీ. జారు
కమాన్ జారు.
జారు నానా, జారు వదులు,
Come Shyam, దా
కొంచెం భయం ఉంది వాడికి.
ఏం కాదు.
దా దా.
కొంచెం భయం ఉంది ఇంకా. ఇప్పుడైతే టైం ఇంకా 4:30 అయిపోయింది. మేము ఇంకా వాళ్ళ ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయిపోయాము. ఇంటికైతే స్టార్ట్ అవ్వలేదు కానీ వాళ్ళకి ఇంటి బ్యాక్ సైడ్ అది ఫార్మ్స్ అవి ఉంటాయి, చాలా బాగుంటుంది. ఇంకా విలేజ్ ఎలా ఉంటుంది అలా ఉంటుంది అనమాట, పీస్ఫుల్గా ఉంటుంది. ఇంకా అలా వాకింగ్కి వెళ్ళి మేము కూడా ఎప్పుడూ చూడలేదు, చూద్దాం రండి అని చెప్పేసి అంటే వెళ్ళాము. సో ఇక్కడ దారిలో ఏంటంటే ఒక బుక్స్ లాగా ఇలాగా లైబ్రరీలో ఎలా పెడతారో అలా పెట్టేసి ఉంది రోడ్డు మీదే. ఇక్కడ ఏంటంటే వాళ్ళు వాడలేని బుక్స్ ఉంటాయి కదా, ఆ బుక్స్ని అంట ఇలా పెట్టేసేయచ్చు అంట. మనకు ఇంకొకటి ఏంటంటే అక్కడ ఏమైనా కావాల్సితే ఆ బుక్ తీసుకోవచ్చు మనము. మన ఇంట్లో ఏమైనా బుక్స్ ఉండిపోయినాయి అనుకోండి, మనకి ఏంటి మూటలు మూటలు సంచులు సంచులు పెట్టేసుకుని ఉంచుకుంటాం కదా, అమ్మేస్తాం బయట. ఇక్కడ అలా కాదు, వేరే వాళ్ళకి కూడా యూజ్ అవుతాయని అలా చక్కగా గ్లాస్ లాగా అక్కడ అలా కబోర్డ్లా పెట్టి అటు ఒకటి ఉంది ఇటు ఒకటి ఉంది. మనకి యూజ్ లేని బుక్స్ అక్కడ పెట్టేయచ్చు, అక్కడ కావాల్సిన బుక్స్ అయితే మనం తీసుకోవచ్చు. మనకి ఏదైనా బుక్ కావాలి అంటే అందులోంచి తీసుకోవచ్చు. ఇదేదో చాలా బాగుంది కదా ఐడియా అయితేని. నిజంగా ఇక్కడ నిజంగా చెప్తున్నాను, ఐడియాస్ అన్నీ భలే ఉంటాయి ఇటువంటివి అయితేని, వేస్ట్ కాదనమాట, వేరే వాళ్ళకి యూజ్ అవుతాయి, మనవి కూడా అక్కడ పెట్టేయచ్చు. సో దారిలో కనిపించింది నాకు, అదైతే వీడియో తీసి మీకు చూపించాలనిపించింది. సో అందుకని చెప్పి నేను తీసాను.
నాకైతే బాగా అనిపించింది అదైతేని. అంతే కదా, ఎన్ని బుక్స్ వేస్ట్గా ఉంటాయో మనకి, మనమైతే అలా అమ్మేస్తూ ఉంటాం వేస్ట్గాన. ఇక్కడ వేరే వాళ్ళకి యూజ్ అవుతాయి, మనవి కూడా పెట్టేయచ్చు. అక్కడ కావాల్సింది మనకి ఏదైనా వెరైటీ బుక్స్ కావాలంటే కూడా తీసుకోవచ్చు. సో అదనమాట దాని గురించి అయితే. ఇంకా జర్మనీలో అయితే యాక్చువల్గా జర్మనీ అనే కాదు, ఫారిన్ కంట్రీస్లో వీధులన్నీ కూడా నిశ్శబ్దంగా ఉంటాయి. ఇంకా చాలా సైలెంట్గా ఉంటాయి అన్నమాట. వీక్ డేస్లో అయితే మరీ సైలెంట్గా ఉంటాయి. ఎవరింట్లో వాళ్ళే వర్క్ జాబులు చేసుకుంటూ ఇంకా అలా ఉంటారు కదా, అసలు చాలా సైలెంట్గా ఉంటాయి వీధులన్నీ కూడా. ఓన్లీ సిటీస్ మాత్రమే కొంచెం కళకళలాడతాయి, కానీ ఇలా డిసిప్లైన్గా ఉంటారనమాట, సైలెంట్గా వెళ్ళిపోతారు. ఇంకంతే, బండ్ల సౌండ్లు ఇవేమి రావు. ఎక్కువగా కార్లే కదా వీళ్ళు ఎక్కువగా యూజ్ చేసేది, లేకపోతే సైకిళ్ళు నడుచుకోవడం ఇదే ఇంకా. సో అందుకని చెప్పి సైలెంట్గా ఉంటాయి. అండ్ ఇక్కడ స్కూల్, ఇది స్కూల్స్ అన్నీ దగ్గరగానే ఉన్నాయి వీళ్ళకైతే, స్కూళ్ళు, డే కేర్లు ఇవన్నీ కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. మేము ఉండేదైతే సిటీ కాబట్టి కొంచెం మాకు వెహికల్ సౌండ్స్ ఇవన్నీ ఎక్కువగా ఉంటాయి బాగా. మాకైతే ఇంక అంత రోడ్డు చివరికే కాబట్టి. ఇంక ఈ పువ్వులు అయితే ఈ మధ్య ఈ సమ్మర్లో ఎక్కడ పడితే అక్కడే ఉంటా ఉంటాయి అనమాట. గడ్డి పువ్వులు అనుకుంటున్నాను, <laughs> గడ్డిలోనే ఉంటున్నాయి మరి ఎక్కువగా, చామంతి పువ్వులాగే ఉంటున్నాయి, తెల్లగా చాలా బాగుంటున్నాయి. ఇంకా సిటీకి దూరంగా ఉంటే ఏంటంటే ప్లస్ పాయింట్, రెంట్లు కూడా బాగానే ఉంటాయి, పర్వాలేదు. అండ్ పార్కులు ఎక్కువగా ఉంటాయి, కొంచెం పీస్ఫుల్గా ఉంటుంది. సేమ్ మన విలేజ్ వాతావరణం ఎలా అయితే ఉంటుందో అలానే ఉంటుంది. ఇంకా చాలా బాగుంటుంది అనమాట. నేనైతే మా విలేజ్ గుర్తొచ్చింది నాకు ఈ వీధులు అవి చూసి. సేమ్ ఆ పుంత అంటారు చూడండి, అలాగే ఉన్నాయి. ఇక్కడ ఫామ్ హౌస్లు కూడా ఉన్నాయి.
ఏ ఇంకా సమ్మర్ వస్తే ఫుల్ అన్ని ఎక్కడ చూసినా
ఇది నేను తీస్తున్న వీడియో ఏంటంటే అక్కడ ఫామ్ హౌస్ వాళ్ళదనమాట.
అయ్యే కనపడతాయి.
అక్కడ చెట్లే పెంచుకున్నారు, చిన్న ఇల్లులు ఉండి ఫామ్ హౌస్లు కూడా ఉన్నాయన్నమాట.
ఇది ఒక ఫామ్ లాగా ఉంది ఎవరిదో గాని.
నాకు ఇవన్నీ ఎలా అనిపిస్తుంది
ఇక్కడ దారిలో వెళ్తుంటే చాలా ఫామ్ హౌస్లు ఉన్నాయన్నమాట.
మన విలేజ్ లో.
ఇంక ఇవన్నీ ఏంటంటే వీళ్ళకి పొలాలు ఉండుంటాయి అక్కడ, అవి చూసుకుంటూ ఉంటారు కదా చాలామంది.
టూరిస్ట్ కాటేజెస్ ఉంటాయి చూడు అలా. అంటే అప్పుడప్పుడు సమ్మర్స్ వచ్చి ఉంటారు.
మన ఇండియాలో చూడండి పొలాల్లో ఉంటారు చూడండి, అలా అన్నమాట.
ఉమ్.
ఇక్కడ ఇదైతే దున్నేరు, ఇప్పుడే ఫ్రెష్గా అయితే దున్నేరు. ఇందులో ఏదైనా వేస్తారనుకుంటా పంటలు అయితేని. సేమ్ ఇంకా నాకు అయితే విలేజ్ వాతావరణమే కనిపించింది, చాలా బాగుంది. వీళ్ళు ఎక్కువగా వాకింగ్కి ఇక్కడికే వస్తారంట వీళ్ళైతేని. ఇక్కడ జనాలు కూడా, జర్మన్స్ కూడా వాకింగ్కి ఇంకా ఎనీ టైం వాకింగ్ జాగింగ్ ఎక్కువగా చేస్తూ ఉంటారు బాగా అన్నమాట. ఇంకా ఫుల్ బాడీకి ఏంటంటే వీళ్ళ బాడీ స్ట్రాంగ్గా ఉండాలని ఇంకా బాగా రన్నింగ్ ఇవన్నీ ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఇక్కడ మా వాడైతే ఇంకా ఫుల్ హ్యాపీ ఫీల్ అయిపోతున్నాడు, ఇలాంటి వాతావరణం అంటాడు ఫస్ట్ టైం కదా చూడటం. ఎప్పుడూ ఇంకా ఇంత దూరం అయితే మేము వెళ్ళం అనమాట. ఇండియాలో కూడా వెళ్ళలేదు ఇంతలా వాడిని తీసుకొని, ఇక్కడే ఫస్ట్ టైం అనమాట. వాళ్ళ ఇంటి వెనకాలే ఉంది, చాలా బాగుంది, ప్రశాంత వాతావరణం. ఇంకా అందరూ టైంతో సంబంధం ఉండదు, వాకింగ్లో ఎనీ టైం చేస్తూనే ఉంటారు ఇక్కడ.
ఇక్కడ మేము ఏమనుకుంటున్నామంటే ఎప్పుడైనా పాట్లాక్ లాగా ఫుడ్ అది ప్రిపేర్ చేసేసుకొని తెచ్చుకొని ఇక్కడ తిందాము అన్నట్టుగా మాట్లాడుకుంటున్నాము. ఈ సమ్మర్లో అయితే అలా చేయాలి, ఏదో ఒక వీకెండ్ అలా చేద్దాంలే అని చెప్పేసి జస్ట్ ఇప్పుడే అనుకుంటున్నాం అనమాట. అంటే అక్కడ అదంతా చూడగానే మాకు అక్కడ కూర్చొని హ్యాపీగా కొంచెం టైం ఎక్కువ సేపు స్పెండ్ చేసి తినాలనిపించింది. నెక్స్ట్ టైం అయితే ఈసారి అలా ప్లాన్ చేసాము. ఇక్కడ నుంచి అయితే నాకు వెళ్ళాలనిపించలేదు, కానీ ఇంక మేము అయితే చాలాసేపు అయిపోయింది, మార్నింగ్ వచ్చాం కదా, టైం అయితే అయిపోతుంది, ఇప్పటికే 5 అలా అయిపోయింది అరౌండ్ ఇంకా. సో ఇంకా అందుకని చెప్పేసి ఎక్కువసేపు ఉండాలనుకోలేదు, ఇంకా తర్వాత వద్దాంలే అని చెప్పి.
తాతలు ఉన్నట్టుంది.
వెళ్దామా ట్రాక్కి?
బ్యాక్ ఫోటో తీసుకుంటా.
<laughs> ఓయ్ శ్యామ్ రండి వెనక్కి.
దా.
ఇంక ఇక్కడైతే ఎక్కడంటే అక్కడే పువ్వులు ఉంటా ఉంటాయి సమ్మర్ అంతా కూడా. చాలా చాలా రకరకాల పువ్వులు అయితే ఉంటాయి, చాలా బాగుంటాయి. మేమైతే ఇంక ఇంటికి వెళ్ళిపోదామని స్టార్ట్ అయిపోయాము. మా వాడికైతే యాక్చువల్గా ఆఫ్టర్నూన్ పడుకోలేదు కదా, ఇంటికి వెళ్ళగానే కొంచెం తొందరగా పెట్టేసి పడుకోబెడదామని. ఇక్కడ చూడండి, ఎవరింటి దగ్గర చూసినా ఇంకా రోజ్ ఫ్లవర్స్ ఉంటా ఉంటాయి. ఇప్పుడు కాదు కానీ ఇంకా ముందు ముందు ఇంకొక 20 డేస్ అలా అయితే ఇంకా గుత్తులు గుత్తులుగా ఉంటాయి. మరి వీళ్ళు ఏం వేస్తారో నాకైతే తెలియదు. చెట్లకి, గులాబీ చెట్లకి అదిని బాగుంటాయి పువ్వులు. ఇంకా మేము ఇంటికి వచ్చేసాము. మా ఇంటి దగ్గర, ఇది పైన వాళ్ళ ఇంటి దగ్గర అనమాట. చక్కగా వాళ్ళు పిల్లలు ఆడుకునే హౌస్ ఉంటే అక్కడ కాకి ఏం చేసింది, చక్కగా గూడు పెట్టేసుకుంది. గూడు పెట్టేసుకొని ఇంకా మొత్తం గుడ్లు అవి పెట్టింది, రెండేసి గుడ్లు అయితే పెట్టినట్టుంది. అది అక్కడి నుంచి అయితే వెళ్ళట్లేదు, సర్లే అని చెప్పి ఇంకా పైన వాళ్ళు కూడా వదిలేశారంట. చూడండి అసలు వెళ్ళట్లేదు అక్కడి నుంచి. అదైతే మాత్రం గుడ్లు పెట్టింది కాబట్టి ఇంకా అక్కడే కాచుకొని కూర్చుంటుంది అది. ఎంతలా ఇంకా భయపడట్లేదు. యాక్చువల్గా అక్కడే ఉంటా ఉంటారు మనుషులు అందరూ కూడా, తిరుగుతూ ఉంటారు కదా, అయినా సరే అది చాలా ధైర్యంగా పెట్టేసింది గూడైతే మొత్తం. దానికోసం పెట్టినట్టుంది ఆ హౌస్ అయితే. యాక్చువల్గా పిల్లోడు ఆడుకుంటాడు కదా అని కింద నుంచి పైకి తెచ్చుకున్నారు వాళ్ళు. ఆ బాబు ఆడట్లేదు కానీ ఈ కాకి అంటున్నానంటే సారీ, పావురానికి మాత్రం బాగా యూజ్ అవుతుంది.
సో ఈరోజు వీడియో అయితే ఇదండి, మీకు నచ్చింది అనుకుంటున్నాను. మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను నేను ఇంకా. సో ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేద్దాం అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ కూడా చేయండి. అండ్ అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. బాయ్.